మీరు చెప్పండి మేడం, మీ పేరు, ఈ మెడికల్ క్యాంప్ ఎప్పుడెప్పుడు నిర్వహిస్తున్నారు, ఎలా చేస్తున్నారు?
అండి, నా పేరు సంధ్యారాణి. నేను ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా చేస్తున్నాను. సో నేను ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. 3 ఇయర్స్ నుంచి కూడా నేనైతే ఇక్కడ ప్రతి ఉగాదికి ప్లస్ శివరాత్రికి క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మెయిన్ ఏరియా, రైల్వే స్టేషన్ ఉన్న ఏరియా కాబట్టి ప్రతి ఒక్క ప్రయాణికులు ఇక్కడ నుంచి వస్తుంటారు, వెళ్తుంటారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా హెల్త్ పరంగా మేము ప్రతి ఒక్క మా హెల్త్ టీము గజ్జలకొండ పిహెచ్సి నుంచి ఈ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మెయిన్గా డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు పద్మావతి మేడం గారు మాకు బాగా కోఆపరేషన్ అందించడం కానీ, లేకపోతే మాకు బాగా గైడ్ చేయడం కానీ, ఈ విషయంలో ప్రతిదానికి మేడం సహకారం అందిస్తారు. అట్లాగే డాక్టర్ కిషోర్ కుమార్ రెడ్డి సాయి గారు ప్లస్ సాయి చరణ్ సారు, అలాగే సూపర్వైజరీ స్టాఫ్ ప్రతి ఒక్కరు కూడా కోఆపరేటివ్గా మాతో పాటు ఉండి డ్యూటీలు నిర్వహించి మాతో పాటు పార్టిసిపేట్ చేసి మేము ఈ వీళ్ళకి కావాల్సినటువంటి మందులు అనేది సరఫరా చేస్తుంటాము. అలాగే మాకు మెడిసిన్ సప్లైలో కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ లోకల్ పరంగా కానీ లేకపోతే పొలిటికల్గా కానీ మాకు అందరు కోఆపరేషన్ ఉంటుంది. సో మేము అందరు కోఆపరేషన్ ఉండబట్టి మేము ఇదంతా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాము. ఈరోజు మార్నింగ్ 7 AM నుంచి మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. అయితే ఇంతవరకు కూడా 700 మెంబర్స్కి మేము మందులు ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి సర్వీసెస్ ఇంకా పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడగడం జరుగుతుంది. సో మేము ఇలాగే కొనసాగిస్తూ ఉంటాము మీ అందరి కోఆపరేషన్ ఉంటే. ప్రతి ఒక్కటి ఇప్పుడు మెడిసిన్ కావాలన్నా కూడా ప్రతిదీ గవర్నమెంట్ నుంచి మనకు రావాలి. మనం ఓన్గా అయితే మనం చేయలేం కాబట్టి ఇదేంటంటే 10 మందికి 20 మందికి చేసేది కాదు కాబట్టి కొన్ని వేల మందికి కాబట్టి ప్రభుత్వం తర్వాత పొలిటికల్ లీడర్స్ అయితేనేమి, లోకల్ పరంగా సర్పంచ్ గారు, తర్వాత ఇంకా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి భాగస్వామ్యంతోనే ఇది చేస్తున్నాం మేము. ప్రతి ఒక్కరు కోఆపరేషన్ ఉంది కాబట్టి మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయగలుగుతున్నాం.
టి విమల అండి, ఎంపీహెచ్ఎస్ ఫిమేలు, అంటే హెల్త్ సూపర్వైజర్.
మీరు ఏ ఏ ఫెస్టివల్స్కి ఇక్కడ ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు?
శివరాత్రికి, ఉగాదికి ఏర్పాటు చేస్తామండి. మెడికల్ క్యాంపు అనేది గజ్జలకొండ పిహెచ్సి ఆధ్వర్యంలో మేడం గారు, డిప్యూటీ మేడం గారు పద్మావతి మేడం గారు ద్వారా డాక్టర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు, గజ్జలకొండ పిహెచ్సి డాక్టర్ గారు ఆధ్వర్యంలో ప్రభుత్వ సహకారంతో మాకన్నీ ఈ క్యాంప్కి సక్సెస్ఫుల్గా చేస్తున్నాము.
ఎప్పటి నుంచి ఉగాది పురస్కరించుకొని మీరు ఏర్పాటు చేస్తున్నారు మేడం ఈ శిబిరము?
ఈరోజు మార్నింగ్ నుండి 7 o'clock నుండి 7 AM నుండి స్టార్ట్ చేసామండి.
ప్రతి సంవత్సరం మీరు ఏర్పాటు చేస్తారా ఇది?
ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తామండి.
సరే అండి, మీరు
అంటే ముఖ్యంగా జ్వరము, జలుబు, దగ్గు, vomitings, diarrhoea, body pains, fever, dehydration, యాంటీబయాటిక్, ORS, అన్ని సిరప్స్, బేబీకి కూడా syrups, paracetamol syrups, furazolidone, levocetirizine చిన్నపిల్లలకి ప్రొవైడ్ చేస్తాం. మార్నింగ్ 7 AM నుండి నైట్ 11 o'clock 11 PM వరకు.
ఇవాళ ఒక్కరోజేనా, రేపు కూడా ఏర్పాటు చేస్తారు?
ఈవేళ ఒక్కరోజే ఏర్పాటు చేస్తామండి.
అందాజుగా ఎంతమంది వచ్చారంటారు ఈరోజు?
ఇప్పుడు వరకు 1500 మంది వచ్చారు. మేము ట్రీట్మెంట్ ఇచ్చింది 650 మందికి.